పల్లెటూరి పక్షుల సంక్రాంతి.
అందరికీ నమస్కారం. ముందుగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి రోజు ఉదయం సూర్యుడు ఇంకా పూర్తిగా రాకముందే ఊరంతా సందడిగా ఉంది. చలి మంచులో భోగి మంటల వెచ్చదనం ఇంకా తగులుతోంది. ప్రతి ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులు, వాటి మధ్య గొబ్బెమ్మలు, బంతిపూల తోరణాలు పండుగ కలను తీసుకునొచ్చాయి. తెల్లవారుజామునే ఊరి పెద్ద మహీగ్రద్దగారు ఒక చిన్న ఎద్దును గంగిరెద్దులా అలంకరించి తీసుకుని ఇంటింటికి తిరుగుతున్నారు. ఆయన మెడలో ఒక డోలు వేసుకుని వాయిస్తున్నారు. ఎద్దు వీపుపై రంగురంగుల బట్టలు, కొమ్ములకు రంగులు, కాళ్లకు గజ్జెలు కట్టి ఉన్నాయి. అది నడుస్తుంటే గలగలమని శబ్దం వస్తుంది. మహీగ్రద్ద డోలు వాయిస్తూ లయబద్ధకంగా
డుమ్ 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 బసవన్న రారా రా బసవన్న, సంక్రాంతి లక్ష్మి వచ్చింది, ఇంటింటా సిరులు కురిపించింది. అమ్మల్లారా అయ్యల్లారా, బసవన్నకు దండం పెట్టండి. ఈ ఇల్లు పాడి పంటలతో పిల్ల పాపలతో చల్లగా ఉండాలని దీవించండి.
ఆ శబ్దం వినగానే ప్రతి ఇల్లు నుండి పక్షులు బయటకొస్తున్నాయి. పిల్లలు నిద్ర కళ్ళతోనే ఆసక్తిగా చూస్తున్నారు. మరోవైపు కుహూబాతు తల మీద ఒక రాగి పాత్ర, అంటే అక్షయ పాత్ర లాంటిది పెట్టుకొని, చేతిలో చిడతలు పట్టుకొని హరిదాసు వేషంలో కీర్తనలు పాడుతూ వెళ్తోంది. ఆమె నడుస్తుంటే చిడతల శబ్దం వీధులన్నీ ప్రతిధ్వనిస్తోంది. కుహుబాతు భక్తితో పాడుతూ,
హరిలో రంగహరియే, హరిలో రంగహరియే, సంక్రాంతి వచ్చింది, సంబరాలు తెచ్చింది. దానం చేసిన వారికి ధాన్యం కలుగుతుంది, ధర్మం చేసిన వారికి పుణ్యం దక్కుతుంది. హరిలో రంగహరియే.
చిచ్చుకాకి తన ఇంటి ముందు నిలబడి ఒక గుప్పెడు బియ్యం తీసుకుని హరిదాసు పాత్రలో వేసింది.
తీసుకో, ఈసారి నా పంట బాగా పండాలి, నా కోళ్ళకి జబ్బులు రాకూడదని దీవించు. తప్పకుండా తెచ్చు, ధర్మం చేసేవారికి ఎప్పుడు మంచి జరుగుతుంది. హరిలో రంగహరి.
అలా హరిదాసులు గంగిరెద్దుల సందడితో పల్లెటూరుకు మెలకువ వచ్చింది. ఊరంతా ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. తుని పిచ్చుక ఇల్లు. తుని పిచ్చుక వంటింట్లో చాలా బిజీగా ఉంది. అరిసెలు చక్కిలాలు వేయిస్తుంది. ఇంటి నిండా నెయ్యి వాసన గుప్పుమంటోంది. బుజ్జి పిచ్చుక కొత్త బట్టలేసుకుని అద్దం ముందు నిలబడి ముస్తాబవుతోంది. ఆమె కళ్ళల్లో ఒక ప్రత్యేకమైన మెరుపుంది. ఈ సంక్రాంతికి ఒక ప్రత్యేకతుంది. పట్నంలో ఉద్యోగాలు చేస్తున్న మగపక్షులు సెలవులకు ఇంటికొస్తున్నాయి. తుని భర్త రాజు పిచ్చుక, చిచ్చు భర్త, చోటు భర్త అందరూ బస్సు దిగి ఊర్లోకొస్తున్నారు. చాలా నెలల తర్వాత తండ్రులొస్తున్నారని పిల్లలకి ఎంతో ఆనందంగా ఉంది. బుజ్జి పిచ్చుక ఎగురుతూ కిటికీ దగ్గరికెళ్ళి,
అమ్మా, నాన్న బస్సు వచ్చేసింది, అదిగో ఆ మూల మలుపు తిరిగింది, నాన్నొచ్చారు, నాన్నొచ్చారు.
తుని పిచ్చుక గరిటె పక్కన పెట్టి చీర కొంగుతో చేతులు తుడుచుకుంటూ బయటకొచ్చింది. రాజు పిచ్చుక చేతిలో పెద్ద సంచులున్నాయి. ఆయన నవ్వుతూ ఇంటివైపు వస్తున్నాడు. బుజ్జి పరిగెత్తుకుంటూ వెళ్లి తండ్రిని గట్టిగా కౌగిలించుకుంది.
నా బంగారు తల్లి, ఎంత పెద్దదానివైపోయావు, బాగా చదువుకుంటున్నావా?
అవును నాన్న, క్లాస్ ఫస్ట్ వస్తున్నాను. నా కోసం ఏం తెచ్చారు?
నీకోసం పట్నం నుండి కొత్త పట్టుగౌను, రంగురంగుల స్కెచ్ పెన్నులు, పెద్ద చాక్లెట్ బాక్స్ తెచ్చాను. ఇవిగో.
తుని పిచ్చుక కళ్ళల్లో ఆనంద బాష్పాలొచ్చాయి. చాలా రోజుల తర్వాత భర్తను చూడడం ఆమెకు ఎంతో సంతోషాన్నిచ్చింది. రండి, అలసిపోయుంటారు, కాళ్ళు కడుక్కొని రండి, వేడివేడి అరిసెలు పెడతాను. అదే సమయంలో పక్కింటి చిచ్చుకాకి ఇంట్లో కూడా పండుగ వాతావరణం నెలకొంది. చిచ్చు భర్త రాగానే చిన్నుకాకి ఎగిరి గంతేశాడు.
నాన్న నాన్న, welcome back. నా కోసం ఏం తెచ్చావు? వీడియో గేమ్ తెచ్చావో?
తెచ్చాన్రా, వీడియో గేమ్, రిమోట్ కారు, ఇంకా స్వీట్లు, బాణసంచ కూడా తెచ్చాను. చిచ్చు, ఇవిగో నీకు పట్టు చీర, పట్నంలో లేటెస్ట్ డిజైన్ ఇది.
చిచ్చుకాకి చీరను చూసి మురిసిపోతూ,
అబ్బా, ఎంత బాగుందో ఈ రంగు, నాకు చాలా చాలా బాగా నప్పుతుంది. ఈ చీర కట్టుకుంటే నేను సినిమా స్టార్ లా ఉంటాను. రేపు అందరూ నన్నే చూస్తారు.
చోటు చిలుక ఇంట్లో బన్ను కూడా తన తండ్రి తెచ్చిన రంగురంగుల బొమ్మలతో ఆడుకుంటున్నాడు. ఆ ఇళ్లల్లో నవ్వులు పూస్తున్నాయి. మధ్యాహ్నం పిల్లలందరూ ఊరి మైదానంలో చేరారు. ఆకాశం నిర్మలంగా ఉంది. గాలి కొంచెం గట్టిగా వీస్తుంది. బుజ్జి, చిన్ను, బన్ను అందరూ తమ తండ్రులు తెచ్చిన గాలిపటాలు ఎగరవేస్తున్నారు. ఆకాశం నిండా రంగురంగుల గాలిపటాలు, ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రకరకాల ఆకారాల్లో గాలిపటాలు పక్షులతో పోటీపడి ఎగురుతున్నాయి. పిల్లల గేరింతలతో మైదానం నిండిపోయింది.
బుజ్జి చూడు, నా గాలిపటం ఎంత ఎత్తుకు వెళ్ళిందో. మా నాన్న తెచ్చిన మాంజా సూపర్ స్టార్. ఆ దారం తెగదు, తెంచదు కూడా.
నా గాలిపటం కూడా తక్కువ కాదు. అది ఆకాశంలో పక్షిలా ఎగురుతోంది. దానికి తోక కూడా ఉంది చూడు.
ఒరే, గొడవ పడకండిరా, అందరం కలిసి ఎగరేద్దాం. ఈ రోజు పండుగ కదా, ఎవరి గాలిపటం ఎత్తుకెళ్తే వాళ్ళే కింగు.
పిల్లలు గాలిపటాలు ఎగరవేస్తూనే తమ తండ్రులు తెచ్చిన గిఫ్ట్స్ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు.
మా నాన్న నాకు రిమోట్ కార్ తెచ్చాడు. అది గోడలు కూడా ఎక్కుతుంది తెలుసా?
మా నాన్న నాకు పెద్ద కథల పుస్తకం, స్కెచ్ పెన్నులు తెచ్చారు. నేను బొమ్మలేస్తాను.
మా నాన్న నాకు క్రికెట్ బ్యాట్ తెచ్చారు. రేపు మనం మ్యాచ్ ఆడదాం.
వాళ్ల సంతోషం చూస్తుంటే పండుగంటే కేవలం కొత్త బట్టలు కాదు, కుటుంబమంతా కలుసుకోవడమే అనిపిస్తుంది. తండ్రుల రాక ఆ పిల్లల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. సాయంత్రం సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఆకాశం నారింజ రంగులోకి మారింది. చాలా కాలం తర్వాత ఊరి పక్షులన్నీ ఒకే దగ్గర చేరి సమపంక్తి భోజనాలు చేస్తున్నాయి. తుని పిచ్చుక ఇంటి ముందు పెద్ద పందిరి వేశారు. కింద శుభ్రంగా కడిగి ముగ్గులేసి అరిటాకులు పరిచారు. తుని పిచ్చుక అందర్నీ ఆహ్వానిస్తూ, రండి రండి, అందరూ కూర్చోండి. ఈరోజు వంటలు మనమందరం కలిసి పంచుకుందాం. ఎవరింట్లో ఏం చేశారో తీసుకురండి.
ఇది ఆ ఊరి ఆచారం. పండుగ నాడు అందరూ కలిసి భోజనం చేస్తారు. దీనివల్ల బంధాలు బలపడతాయి. తుని తన ఇంటి నుండి అరిసెలు, పులిహోర, గారెలు తెచ్చింది. చిచ్చుకాకి చికెన్ కర్రీ, రసం, బూరెలు తెచ్చింది. ఈసారి వంట చాలా బాగా కుదిరింది. చోటు చిలుక పాయసం, పండ్లు, పెరుగు, వడలు తెచ్చింది. మహీగ్రద్ద గారు స్వీట్స్ తెచ్చారు. అందరూ ఒకరి వంటలొకరు పంచుకుని తింటున్నారు. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది.
తుని, నీ పులిహోర సూపర్. ఎలా చేసావు? చింతపండు గుజ్జులో ఏం కలిపావు?
ఏం లేదు చిచ్చు, కొంచెం బెల్లం ముక్క వేశాను అంతే. నీ చికెన్ కర్రీ కూడా అదిరిపోయింది. మసాలా బాగా దట్టించావు. మగపక్షులు ఒక పక్క కూర్చొని తమ పట్నం కబుర్లు చెప్పుకుంటున్నారు. ట్రాఫిక్ కష్టాలు, ఆఫీస్ ఒత్తిళ్లు, పట్నం రాజకీయాలు ఇలా అన్నీ మాట్లాడుకుంటున్నారు. ఆడపక్షులు ఊరి విశేషాలు, పంటలు, పిల్లల చదువుల గురించి మాట్లాడుకుంటున్నారు. పిల్లలు అల్లరి చేస్తూ ఒకరి ఆకులో ఒకరు తింటూ సందడి చేస్తున్నారు. మహీగ్రద్ద గారు సంతృప్తిగా,
చాలా కాలం తర్వాత మన ఊరంతా ఇలా కలకలలాడుతుంది. సంక్రాంతి అంటేనే కలయిక. మన సంస్కృతి, మన బంధాలు ఎప్పటికీ ఇలాగే ఉండాలి. పట్నంలో ఎంత సంపాదించినా ఈ ఆనందం అక్కడ దొరకదు. నిజమే మహిగారు, అక్కడ నాలుగు గోడల మధ్య బతుకు, ఇక్కడ స్వేచ్ఛ, ప్రేమ, ఆప్యాయత అన్నీ ఉన్నాయి. అందుకే పండుగ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాం.
ఇక రాత్రివేళ చంద్రుడు నిండుగా ప్రకాశిస్తున్నాడు. ఊరి చివరనున్న పురాతన గుడి దగ్గర జాతర మొదలైంది. రంగురంగుల లైట్లు, మైక్ సెట్లు, రంగుల రాట్నం, చిన్న చిన్న దుకాణాలు జాతర చూడముచ్చటగా ఉంది. అందరూ కలిసి జాతరకు వెళ్లారు. అక్కడ జనసందోహం ఎక్కువగా ఉంది.
అమ్మో, నేను ఆ రంగుల రాట్నం ఎక్కుతాను, ప్లీజ్ అమ్మా.
ఎక్కరా, కానీ గట్టిగా పట్టుకో, భయపడుకో, నాన్న పక్కనే ఉంటారు.
చిన్ను, బన్ను, బుజ్జి ముగ్గురు రంగుల రాట్నం ఎక్కారు. అది పైకి వెళ్తుంటే వాళ్ళు కేరింతలు కొట్టారు. పైనుండి చూస్తుంటే ఊరంతా దీపాల వెలుగులో మెరిసిపోతుంది. బుజ్జి పిచ్చుక గాజుల షాప్ దగ్గర ఆగింది. అక్కడ రకరకాల రంగుల గాజులున్నాయి.
నాన్న, నాకు ఆకుపచ్చ గాజులు కావాలి.
తీసుకో తల్లి, నీకు నచ్చినవన్నీ తీసుకో.
బన్ను బొమ్మల షాపులో ఒక పెద్ద కత్తి ప్లాస్టిక్ది కొనుక్కున్నాడు. ఆడపక్షులు జాతరలో అమ్మే మట్టి పాత్రలు, అలంకరణ వస్తువులు కొన్నారు.
తుని, ఆ జిలేబీ చూడు, వేడి వేడిగా నూనెలో వేయిస్తున్నారు. వాసన చూస్తుంటే ఆగలేకపోతున్నాను. పద తిందాం.
అందరూ జిలేబీ కొట్టు దగ్గరికెళ్లి వేడివేడి జిలేబీలు తిన్నారు. ఆ చలి రాత్రిలో వెలుగుల మధ్య తీయని జిలేబీ తింటూ కుటుంబంతో కలిసి గడపడం వారికి ఎంతో ఆనందాన్నిచ్చింది. రాత్రి పొద్దుపోయే సమయానికి అందరూ అలసిపోయి ఇళ్లకు చేరారు. కాళ్ళు నొప్పులు పుడుతున్నా వారి మనసులో మాత్రం పండుగ సంతోషం నిండుంది. రాజు పిచ్చుక పడుకునే ముందు,
తుని, ఈరోజు చాలా బాగుంది. చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. పట్నంలో ఈ ప్రశాంతత లేదు.
నిజమేనండి, మీరొచ్చారు కాబట్టి పండుగకి కలొచ్చింది. వచ్చే ఏడాది కూడా ఇలాగే అందరం కలిసి పండుగ చేసుకోవాలి. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. బుజ్జి పిచ్చుక నిద్రలో కలవరిస్తూ,
నా గాలిపటం నాన్న, జిలేబీ.
అలా ఆ పక్షుల పల్లెటూరిలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. కష్టసుఖాలు పంచుకొని ప్రేమను పెంచుకుని ఆనందంగా జీవించటమే నిజమైన పండుగ అని ఆ పక్షులు నిరూపించాయి. సాంకేతికత ఎంత పెరిగినా మూలాలను మర్చిపోకూడదని, బంధాలను విడనాడకూడదని ఈ సంక్రాంతి వారికి గుర్తు చేసింది. ఫ్రెండ్స్, ఈ కథ విన్నారు కదా, పల్లెటూరి సంక్రాంతి ఎంత బాగుంటుందో. మరి మీ ఊరిలో మీరు సంక్రాంతి పండుగను ఎలా జరుపుకుంటున్నారు? గాలిపటాలు ఎగరేస్తారా? భోగి మంటలు వేస్తారా? గంగిరెద్దులను చూసారా? మీ చిన్ననాటి సంక్రాంతి జ్ఞాపకాలేంటి? కింద కామెంట్స్లో మాతో పంచుకోండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఉదయం 7 గంటలు. తుని పిచ్చుక ఇల్లు బుజ్జి పిచ్చుక అరుపులతో ఇల్లు దద్దరిల్లుతోంది. బుజ్జి పిచ్చుక గట్టిగా,
అమ్మా, నా ఎర్ర రిబ్బన్ ఎక్కడా? నువ్వే దాచావు, నాకు తెలుసు.
తుని పిచ్చుక వంటింట్లో నుండి గరిటెతో శబ్దం చేస్తూ, ఏంటి బుజ్జి, పొద్దున్నే లేచావు మొదలెట్టావు. ఆ రిబ్బన్ నీ తలగడ కిందే ఉంటుంది, చూసుకో. ప్రతిదానికి నా మీద పడతావెందుకు?
లేదమ్మా, నేను వెతికాను, దానికి కాళ్ళు లేవు కదా నడుచుకుంటూ వెళ్ళిపోవడానికి. నువ్వే ఊడ్చేటప్పుడు ఎక్కడ పారేసుంటావు. నీకు నా వస్తువులంటే అస్సలు జాగ్రత్త లేదు.
తుని పిచ్చుక హాల్లోకొచ్చి విసుగ్గా తలగడ పైకెత్తి చూపిస్తూ, మరిదేంటి దీనికి కాళ్ళొచ్చి ఇక్కడ దాక్కుందా? కళ్ళు పెట్టి చూడవే తల్లి అంటే నోరు పెట్టి అరుస్తావు. పొద్దున్నే నాతో అక్షంతలు వేయించుకోకపోతే నీకు టిఫిన్ అరగదు కదా. బుజ్జి పిచ్చుక రిబ్బన్ లాక్కుంటూ చిన్నపోయిన ముఖంతో,
సరేలే, దొరికింది కదా అని ఫోర్స్ కొట్టుకు. అసలు నువ్వు నాకు పొద్దున్నే పాలల్లో ఏం కలిపావు? హార్లిక్స్ అని చెప్పి పసుపు నీళ్లు తాగిచ్చావు కదా.
ఓసి నీ వేషాలు కూడా, అది బాదం పాలు బుజ్జి, నీకు జ్ఞాపక శక్తి పెరుగుతుందని రాత్రి నానబెట్టిన బాదం పప్పు రుబ్బి మరీ కలిపాను. దాన్ని పసుపు నీళ్ళంటావా? నీకు ఆ పిజ్జాలు బర్గర్లే కావాలి, ఆరోగ్యం పాడైపోను.
అప్పు మొదలెట్టావా మళ్ళీ? ఆ రోజుల్లో మేం రాగి సంకటి తినేవాళ్ళం, అందుకే ఎనుములా ఉండేవాళ్ళమని డైలాగ్ వేస్తావు అంతేగా? అమ్మా, ఇప్పుడు ట్రెండ్ మారింది. నాకు రేపటి నుండి బ్రేక్ఫాస్ట్ లో ఓట్స్ కావాలి, లేకపోతే నేను తినను.
ఓట్సా? గాడిదలు తినే గడ్డి కావాలా నీకు? నేను చేసిన ఇడ్లీలు దోశలు నీకు నచ్చవు. సరే సరే, రేపటి నుండి నీకు పచ్చగడ్డి పెడతాను, మెయ్యి. ఇక కాసేపటి తర్వాత బాత్రూం నుండి బుజ్జి పిచ్చుక అరుపులు.
అమ్మా, చెప్పేది నిన్న కొత్త చెప్పు తీశాను కదా, అప్పుడే అరిగిపోయిందా? నువ్వు బట్టలు ఉతుకడానికి నా చెప్పు వాడిస్తున్నావా?
తుని పిచ్చుక బయట నుండి, నోరు ముయ్యవే బుజ్జి, నీ బేబీ సోపులతో బట్టలు ఉతికే కర్మ నాకేం పట్టలేదు. అది కింద పడి నీళ్ళల్లో కరిగిపోయి ఉంటుంది చూడు, కళ్ళు ఎక్కడ పెట్టుకుంటావే?
దొరికింది, కానీ ఇది పింక్ కలర్ కాదు, వైట్ కలర్ లా ఉంది. నువ్వు మార్చేశావు.
ఓసి నీ అనుమానం తగలడా, త్వరగా స్నానం చేసిరా, స్కూల్కి టైం అవుతుంది. స్నానం చేసి వచ్చిన బుజ్జి అద్దం ముందు నిలబడి ముస్తాబవుతుంది.
అమ్మా, నా ఫేస్ క్రీమ్ ఎక్కడ? నువ్వు దాచావా? నా ముఖం చెట్టుగా ఉంది, క్రీమ్ రాసుకోవాలి.
పూసి నీ వేషాలు కూడా. చిన్నపిల్లవి, నీకు క్రీములెందుకే? కొంచెం పౌడర్ రాసుకుని బొట్టు పెట్టుకో చాలు. టీవీలో యాడ్స్ చూసి చెడిపోతున్నావు.
పౌడర్ రాసుకుంటే దయ్యంలా ఉంటాను. నాకు క్రీమే కావాలి. నా ఫ్రెండ్స్ అందరూ రాసుకుంటారు. నువ్వు నాకేది కొనివ్వవు, పిసినాటాన్వి.
ఏమి నన్నే అంటావా? నీ చదువు కోసం, ఫీజుల కోసం నేను ఎంత కష్టపడుతున్నానో తెలుసా? ఆ క్రీములు రంగులు పూస్తే చదువు రాదు, శ్రద్ధుంటే వస్తుంది. బుజ్జి పిచ్చుక గట్టిగా,
చూసావా, ఎప్పుడు చదువు చదువు. నీకు నా ఆనందం ముఖ్యం కాదు, నా ర్యాంకులు మాత్రమే ముఖ్యం. అసలు నేను ఈ ఇంట్లో ఉండడమే నీకు ఇష్టం లేదు కదా. నన్ను చూస్తేనే నీకు మంట.
అమ్మో, మాటకు మాట పెరిగిపోతుంది. నోరు మూసుకుని యూనిఫామ్ వేసుకో, లేకపోతే వీపు విమానం మోత మోగుతుంది.
కొట్టు కొట్టు, నన్ను చంపి, అప్పుడు నీకు ప్రశాంతంగా ఉంటుంది.
ఏంటి తుని, పొద్దున్నే తల్లి కూతురు వరల్డ్ వార్ 3 మొదలు పెట్టారా? బుజ్జి బంగారం ఎందుకు ఏడుస్తుంది?
బుజ్జి పిచ్చుక ఏడుపు ముఖంతో,
అత్త చూడు మా అమ్మని, నాకు కనీసం ఫేస్ క్రీమ్ కూడా కొనివ్వదు, పైగా నన్ను కొట్టానంటుంది. నాకు ఈ ఇంట్లో ఉండాలని లేదు. నేను సన్యాసం పుచ్చుకుని హిమాలయాలకు వెళ్ళిపోతా.
చిన్నుకాకి ఆవలిస్తూ,
హిమాలయాలో అక్కడ చలి ఎక్కువ బుజ్జి, మన ఊరి చెరువు గట్టుకు వెళ్ళు, దగ్గరగా ఉంటుంది.
నారమైరా తుని, పిల్లల మనసు వెన్న లాంటిది, అలా కఠినంగా ఉండకూడదు. బుజ్జి, నువ్వు బాధపడకమ్మా, మీ అమ్మకి చాదస్తం ఎక్కువైపోయిందిలే.
వచ్చావా చిచ్చు? మా గొడవ చాలదన్నట్లు నువ్వు కూడా నూనె పోయడానికి. ఆమెకు సీరం కావాలట, ఓట్స్ కావాలట, ఇప్పుడు క్రీమట. నేనేం చేయాలి? నెత్తి మీద పెట్టుకుని ఊరేగాలా?
తుని, కాలం మారింది, పిల్లలకి స్పేస్ ఇవ్వాలి. బుజ్జి, నువ్వు మీ అమ్మతో మాట్లాడుకో, నిరాహార దీక్ష చెయ్యి, అప్పుడు దారికి వస్తుంది.
బుజ్జి పిచ్చుక ఆవేశంగా,
చాలు, ఇంక చాలు. ఈ రోజు నుండి ఈ ఇంట్లో ఒక యుద్ధం జరగబోతోంది. నేను సహాయ నిరాకరణ ఉద్యమం మొదలుపెట్టున్నాను. అమ్మతో కట్టి ఇంకెప్పుడు అమ్మతో మాట్లాడను.
అమ్మో, ఎంత పెద్ద మాట. సరే, నేను చూస్తాను ఎంతసేపు ఉంటావో.
ఈ ఇల్లు రెండు ముక్కలు, అటువైపు నీది, ఇటువైపు నాది.
బుజ్జి పిచ్చుక హాల్ మధ్యలో శుద్ధ ముక్కతో ఒక పెద్ద గీత గీస్తుంది.
ఇదిగో లైఫ్ ఆఫ్ కంట్రోల్. ఆ గీత దాటి నువ్వు ఇటు రాకూడదు, నేను అటు రాను.
చిచ్చుకాకి ఎగిరి గంతేసి,
వారెవ్వా, బిగ్ బాస్ హౌస్ లా ఉంది. చిన్న, వెళ్ళి అందరినీ పిలుచుకురా, తుని ఇంట్లో లైవ్ షో అని చెప్పు.
కాసేపట్లో మహీగ్రద్ద, లూసి పావురం, చోటు చిలుక అక్కడికి చేరుకున్నారు. మహీగ్రద్ద కళ్ళజోడు సరిచేసుకుంటూ గంభీరంగా,
ఏంటితో ఈ రచ్చ? ఊరంతా వినబడుతుంది. దేశ సరిహద్దుల్లో గీతలు చూశాను కానీ హాల్లో గీతేంటి?
లూసీ పావురం ముక్కుతో నేలని పరిశీలిస్తూ, అయ్యో సొద్దపొడి ఇల్లంతా పడింది. ఇది నా ముక్కులోకి వెళ్తే తుమ్ములొస్తాయి. బుజ్జి, ఈ గీత కొంచెం వంకరగా ఉంది, సరిగ్గా గీలేవా? చోటు చిలుక తన రెక్కలతో ఫోటో తీస్తున్నట్టు యాక్షన్ చేస్తూ, ఆగండి ఆగండి, ఒక సెల్ఫీ తీసుకుంటాను. క్యాప్షన్ ఏం పెడదాం? Mother versus daughter, the great war.
మీరు జోకులేకండి, ఇది సీరియస్ విషయం. అమ్మ నా హక్కులను కాలరాస్తోంది.
ఓహో, హక్కులా? ఏ హక్కులు కావాలి తల్లి?
నాకు ఫేస్ క్రీమ్ కావాలి, ఓట్స్ కావాలి, టీవీ రిమోట్ నాకే కావాలి.
మహి గారు చూసారా, వీధిలో పరువు తీస్తుంది. మీరే చెప్పండి, పిల్లలు ఇలా గీతలు గీసి తల్లిదండ్రులను బ్లాక్ చేయొచ్చా? చిచ్చుకాకి మధ్యలో దూరుతూ,
చెయ్యొచ్చు, ఇది డెమోక్రసీ. మహి గారు, మీరు జడ్జిగా ఉండండి, నేను లాయర్ని. చిన్న, నువ్వు సాక్షి.
సాక్షి అంటే టిఫిన్ పెడతారా? నాకు ఆకలేస్తుంది. షో, సైలెంట్. సరే, ఈ పంచాయతీ ఇక్కడే తెవలాలి. బుజ్జి, నువ్వు గీత దాటొద్దు అన్నావు కదా, మరి నీకు ఆకలేస్తే ఎవరు వండుతారు?
నా వంట నేనే చేసుకుంటాను, నాకెవరి సాయం వద్దు.
బుజ్జి తన బొమ్మల గిన్నెలు తెచ్చి అందులో బియ్యం నీళ్లు పోసి ఎండలో పెడుతుంది. అమ్మో, సోలార్ కుకింగా? బుజ్జి, అది ఉడికేసరికి 2026 వస్తుందేమో. నీ ముఖం అప్పుడే వాడిపోయింది చూడు.
పర్లేదు, ఆత్మగౌరవం ముఖ్యం.
మధ్యాహ్నం 1 గంట. తుని పిచ్చుక సాంబార్ ఆలు ఫ్రై చేసింది. ఆ వాసన ఇల్లంతా వ్యాపించింది. చిన్నుకాకి ముక్కు ఎగపీల్చుతూ,
అబ్బో, సాంబార్ వాసన అదిరిపోయింది. తుని ఆంటీ, కొంచెం టేస్ట్ చూడమంటారా? సాక్షికి బలం కావాలి కదా.
రా చిన్ను, తిందుగాని, బుజ్జికెలాగో ఆకలిగా లేదట కదా. bujji pichuka కడుపు పట్టుకుని,
నాకు ఆకలి లేదు, నా ఎండన్న ఇంకా ఉడుకుతోంది.
బుజ్జి, ఇది అన్నంలా లేదు, పాయసంలా అయిపోయింది. ఈలోపు మా ఇంటికి రా, జామకాయ ఇస్తాను.
వద్దు చోటు బిన్ని, నేనెవరి దాన ధర్మాలు తీసుకోను.
బుజ్జి, నువ్వు గ్రేట్. గాంధీ గారు కూడా నీ అంత పట్టుదల చూపించుండ్రు. నీకోసం నేను ఒక పాట పాడతాను. ఆకలి రాజ్యం ఉందా, అన్నం గిన్నె ఉందా, ఆకలి రాజ్యం ఉందా, అన్నం గిన్నె ఉందా.
అత్త ఆపు, ఇప్పటికే కళ్ళు తిరుగుతున్నాయి.
అకస్మాత్తుగా వాతావరణం మారింది. నల్లటి మబ్బులు కమ్ముకున్నాయి. ఢమాలని పెద్ద ఉరుము. అమ్మో, నా ఈకలు తడిసిపోతాయి, నేనెళ్తున్నా అని పారిపోయింది. నా ఫోన్ తడిసిపోతుంది, బాయ్ బాయ్ అని ఎగిరిపోయింది.
తుఫాను వచ్చేలా ఉంది, అందరూ ఇళ్లకు వెళ్ళండి, ఈ పంచాయతీ వాయిదా పడింది
అని వెళ్ళిపోయింది.
చిన్న పదరా, మన బట్టలు ఆరేశాను, తడిసిపోతాయి.
అంటే ఆ సాంబార్ గిన్నె పట్టుకెళ్ళమంటారా?
ఏ వెళ్ళండి అవతలికి. అందరూ వెళ్ళిపోయారు. కరెంటు పోయింది. ఢమాలని మరో ఉరుము. ఇల్లంతా చీకటి. బుజ్జి పిచ్చుక గడగడా వణుకుతూ,
అమ్మ, ఉరుములు, చిచ్చు అత్త, మహి తాత, చోటు పిన్ని ఎక్కడున్నారు?
మరో పెద్ద మెరుపు. బుజ్జి భయంతో ఏడుపు మొదలుపెట్టింది.
అమ్మ, అమ్మ, భయమేస్తోంది, ఎక్కడున్నావు?
తుని పిచ్చుక కొవ్వొత్తి వెలిగిస్తూ, నేనిక్కడే ఉన్నాను బుజ్జి, భయపడకు. బుజ్జి పరుగున వెళ్లి గీతను తొక్కి తునిని గట్టిగా కౌగిలించుకుంది.
అమ్మ, నన్ను వదిలేయకు. ఆ ఉరుములు చూడు ఎంత గట్టిగా అరుస్తున్నాయో. మనం రాజీ అయిపోతాం. నాకే గొడవ వద్దు, ఏ హక్కులు వద్దు.
తుని పిచ్చుక నవ్వుతూ బుజ్జి తల నిమురుతూ, పిచ్చి తల్లి, పంచాయతీ పెట్టిన వాళ్ళంతా పారిపోయారు చూసావా? కష్టమొస్తే అమ్మే కావాలి. ఏ గీతైనా ఏ గొడవైనా అమ్మ ప్రేమను ఆపగలదా?
సారీ అమ్మ, నేను ఇంకెప్పుడు నిన్ను విసిగించను. నా కోర్చొద్దు, పిజ్జా వద్దు, నీ చేతి సాంబార్ అన్నమే కావాలి. చిచ్చు అటు మాటలు విని మోసపోయాను.
వర్షం తగ్గింది. మళ్ళీ చిచ్చుకాకి ప్రత్యక్షం.
ఏంటి బుజ్జి, అప్పుడే రాజీ పడిపోయావా? నీ ఉద్యమం ఏమైంది? నీ పౌరుషం ఏమైంది? సాంబార్ వాసన చూడగానే కరిగిపోయావా? ఛ, నీ వల్ల నా పరువు పోయింది.
బుజ్జి పిచ్చుక అమ్మ చేతి ముద్ద తింటూ,
చిచ్చు అత్త, నీకొక విషయం తెలుసా? పొట్టు నిండా పౌరుషం చూపించాలి కానీ ఆకలితో ఉన్నప్పుడు కాదు. అయినా అమ్మ చేతి అన్నంలో ఉన్న రుచి నీ సలహాల్లో లేదు. నువ్వు వెళ్ళి మీ చిన్ను కాడికి టిఫిన్ పట్టుకుపో.
విన్నావా చిచ్చు, మా మధ్యలో పుల్లలు పెట్టాలని చూస్తే అవి నీకే గుచ్చుకుంటాయి, ఇక వెళ్ళు. చిన్నుకాకి కిటికీలో నుండి తొంగి చూస్తూ,
పోనీ ఆ సాంబార్ మిగిలితే ఇవ్వచ్చు కదా అంటే, వాసనతో చంపేస్తున్నారు.
తుని పిచ్చుక నవ్వుతూ, సరే సరే రండిరా, మీరు తినండి. అందరూ కలిసి భోజనం చేశారు. బుజ్జి గీతను తుడిపేయడానికని వెళ్ళింది. ఆగు బుజ్జి, ఆ గీత అలాగే ఉండనివ్వు. కోపం వచ్చినప్పుడు గీతలు గీసుకుంటాం కాని ప్రేమ ఆ గీతలను చెరిపేస్తుందని గుర్తుండాలి. మహీగ్రద్ద మళ్లీ వచ్చి,
శుభం, పంచాయతీ ముగిసింది. తీర్పు, అమ్మ ప్రేమే గెలిచింది.
ఇక అందరూ నవ్వారు.